హాయ్ అండి అందరికీ. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మొన్న పట్టులంగా జాకెట్ ఇది కుట్టడం చూపించాను కదండి. జాకెట్ అయితే చూపించాను, లంగా మాత్రం నాది ఈ ఛానల్లో ఛానల్లో పెడదాం అనుకునే వీడియో డిలీట్ అనేది అయిపోయింది అనమాట. నేను అందుకని ఈ వీడియో అనేది చూపిస్తున్నాను అనమాట. మీకు నచ్చితే కనుక ఈజీ ఈజీగా అయిపోద్దండి ఈ లంగా. లంగావాణికి లంగావాణికి వేసుకోవచ్చు, మీరు పొడవు జాకెట్ కూడా వేసుకోవచ్చు. నేను పొడవు జాకెట్తో చూపించాను అనమాట. పొడవు జాకెట్ కుట్టి నా ఛానల్లో పెట్టాను లింక్ అనేది. ఇది కూడా నా ఛానల్లో పెట్టానండి లింక్. ఈ ఛానల్ కింద లింక్ ఉందండి. ఇది ఫుల్ వీడియో కావాలంటే ఒకసారి చూడండి. ఈజీ ప్రాసెస్లో అనేది చూపించాను అనమాట. మీకు చాలా సింపుల్ అండి. అసలు పొడవలంగా జాకెట్టు చాలా బాగుంటాయి కదా. నాకు వీడియో డిలీట్ అయిపోయి మనం పెడతా కావలేదండి, అందుకని ఈ వీడియో తీసి వాళ్ళు అప్లోడ్ చేశాను నేను నా ఛానల్లో. మీకు నచ్చితే కనుక కంపల్సరీ ఆ వీడియో అనేది చూడండి. ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఈజీ. మీరు ఐరన్ చేసుకున్నా చేసుకోకపోయినా సరే ఈ వీడియో అనేది చూసిన తర్వాత మీరు ఇలా కుట్టుకున్నారంటే చాలా సింపుల్గానే అయిపోతుంది. చూపిస్తున్నాను కదండి, చూసారా వీడియో అనేది ఫస్ట్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నా ఛానల్లో లింక్ అనేది పెట్టాను. మీకు నచ్చితే మాత్రం ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నా వీడియో డిలీట్ అయిపోయి పాపం పెట్టలేకపోయాను, సారీ అండి అందరికీ. ఇలా గనక కుట్టుకున్నారంటే మీకు చాలా బాగుంటుంది అనమాట. మీకు నచ్చితే ALA AMMULUTHO channel ఒకసారి చూడండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు పెడతా ఉంటాను మీకు నచ్చితే. సరేనా ఫ్రెండ్స్, ఒక లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్గా ఉంటారు. సరేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే మాత్రం ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి ఈ వీడియో అంతా చూసారంటే మీకు పొడవలంగా ఎలా కుట్టుకోవాలని అర్థమైపోద్ది. నేను ఆ లంగా వీడియో డిలీట్ అయిపోయింది వీడియోది ఫొటోస్ కూడా పెట్టానండి. ఆ వేసుకున్న ఫొటోస్ చాలా సింపుల్ అనమాట. మీకు నచ్చితే ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. సింపుల్ అనేది ఎవరికైనా కొత్త వాళ్ళు కూడా నేర్చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందంటే చూసి మీరు కూడా ఇలా కుట్టేసుకోండి ఫ్రెండ్స్. వీడియో అనేది నేను ఫొటోస్ చూపిస్తాను, మీకు నచ్చితే కంపల్సరీ ఇలాగనేది కుట్టేసుకున్నారంటే చాలా బాగుంటుంది అనమాట. మీ పిల్లలకి పొడవలంగా జాకెట్టు, పొడవలంగా జాకెట్ మీద హాఫ్ జాకెట్ కూడా కుట్టుకోవచ్చండి. హాఫ్ జాకెట్ కూడా వేసుకోవచ్చు ఈ లంగా మీద, చాలా బాగుంటుంది అనమాట. కుచ్చులు వేరేగా పెట్టి వేరేగా డాట్స్ వేయడం చూపించాను అనమాట నేను. ఒకసారి మీరు కనుక చూసారంటే చాలా బాగుంటుందండి వీడియో, మీకు నచ్చితే. సరేనా? ఇలాగైతే మీరు కొత్త వాళ్ళతో ఊరికనే నేర్చేసుకోవచ్చండి. అసలు నిజం చెప్తున్నాను, ఒకసారి కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా కనుక కుట్టుకున్నారంటే ఈజీ ప్రాసెస్లో అయిపోద్ది. ఇదిగోండి చూసారు లంగా అంతా. నేను వీడియో డిలీట్ అయిపోయిన వీడియో లంగా కూడా పెట్టానండి, చూసేయండి. మీకు నచ్చితే కనుక ఇదిగోండి చూసారా వీడియో ఇదండి. ఈ లంగా వీడియో డిలీట్ అనేది అయిపోయింది అనమాట. బ్లౌజ్ వీడియో అయితే నా ఛానల్లో ఉంది, లంగా వీడియో డిలీట్ అయిందండి. అందుకని మీ అందరికీ సారీ చెప్తే ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాం. మీకు నచ్చితే కనుక ఒక్కసారి చూసేసి మీకు.